కాలం ఓకేలా ఉండదని, దాడులు మంచి సంస్కృతి కాదని YCP MP mithun reddy అన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఆయన పర్యటనను టీడీపీ శ్రేణులు అడ్డుకున్నారు. మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లో వైసీపీ నేతలతో సమావేశం నిర్వహిస్తుండగా రాళ్ల దాడి జరిగింది. పుంగనూరు నుంచి mithun reddy వెళ్లిపోవాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో mp mithun reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదని, తమకు మళ్లీ అవకాశం వస్తుందని చెప్పారు. వినుకొండలో వైసీపీ నాయకుడిని నరికి చంపారని, ప్రతి నియోజకవర్గంలోనూ దాడులు జరుగుతున్నాయని ఆయన అన్నారు. ప్రభుత్వ ఆస్తులపై దాడి చేస్తున్నారని, బాధితులపైనే కేసులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం నాయకులు చెడ్డ ఒరవడికి శ్రీకారం చుట్టారని, ఇది సరైన పద్ధతి కాదన్నారు. దాడులకు బీజం వేస్తే మళ్లీ గొడవలు జరిగే అవకాశం ఉందన్నారు. శాంతియుతంగా పరిపాలన చేయాలన్నారు. మేము అధికారంలోకి వస్తే టీడీపీ వాళ్లు కూడా ఇలాంటివి చవిచూడాల్సి వస్తుందన్నారు. ఇది మంచి సంస్కృతి కాదని, ఇప్పటికైనా దాడులు ఆపాలని mithun reddy సూచించారు.